పాలులో ప్రధానంగా ఏ విటమిన్ను ఎక్కువగా అందిస్తాయి? The right answer is B, vitamin B12. పాలులో ఎక్కువగా ఉండే ప్రోటీన్ పేరు ఏమిటి? So the right answer is C, casein. పాలు ప్రధానంగా ఏ శరీర భాగానికి బలం చేకూరుస్తాయి? So the right answer is B, ఎముకలు. పాలను తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఎన్ని రోజుల పాటు నిల్వ ఉంచవచ్చు? The right answer is A, 3 లేదా 5 రోజులు. పాలులో సాధారణంగా ఎంత శాతం నీరు ఉంటుంది? The right answer is D, 80%. పాలులో లభించే ముఖ్యమైన ఖనిజం, మినరల్ ఏది? The right answer is B, calcium. పాలు తాగితే నిద్ర ఎక్కువగా వచ్చేందుకు కారణం ఏమిటి? So the right answer is tryptophan. పాలులో ఉండే చక్కెర పేరు ఏమిటి? సరైన సమాధానం సి, లాక్టోజ్. పాల ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? So the right answer is C, భారతదేశం. పాలను శుద్ధి చేసే సాధారణ ప్రక్రియ పేరు ఏమిటి? The right answer is B, pasteurization. పాలను పొడిగా మారిస్తే దానిని ఏమని అంటారు? The correct answer is D, పాల పొడి.